pavankalyan గారి hariharaveeramallu సినిమా వస్తుంది కదా జూన్ ట్వెల్త్ కి.
అవును అవును.
సో జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్ క్లోజ్ అవుతాయి అని అంటున్నారు. సో దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉంది అంటున్నారు. సో మీరు ఎవరు అనుకుంటున్నారు, అసలు ఇదంతా కూడా నిజం అనుకుంటున్నారా ఫస్ట్?
ఇదంతా ఎంత చేసినా ఏం చేసినా సినిమా అనేది ఆపుకోలేరు. సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా రిలీజ్ అవుతుంది అండ్ ఆపలేరు. అండ్ ఇదంతా ఏంటంటే కావాలని చేస్తున్నారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన సినిమా ఆడకూడదు అని చెప్పి చాలా మంది వెనకాల చేపిస్తున్నారని అనుకుంటున్నా. బట్ ఎన్ని మీరు ఏం చేసినా థియేటర్లో సెవెంటీ ఎంఎం మీద సినిమా పడుతుంది, పన్నెండు సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అంతే.
అంటే ఇప్పుడు pavankalyan గారి సినిమాలు వచ్చినప్పుడే ఎందుకు ఈ విధంగా, ఇప్పుడనే కాదు ఇంతకు ముందు పాత రోజుల నుంచి కూడా, సో ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు?
అవునవును, ఇంతకు ముందు అంటే ఓకే ఒక ఆర్టిస్ట్ సరే అనుకోవచ్చు, ఏదో రికార్డులు బ్రేక్ చేస్తున్నాడు కాబట్టి దాని గురించి ఆపారు అనుకో. ఇప్పుడు డిప్యూటీ సీఎం అసలు ఆయన ఏం తప్పు మంచి చేస్తున్నాడు అందరికి, ఆయన అయినా కూడా ఆయన మీద ఇంత చేస్తున్నా కదా అర్థం కాదు. ఇప్పుడు ఈ ఆయన గవర్నమెంట్ ఆయన గవర్నమెంట్ ఫామ్ లో ఉన్నా కూడా ఆయన జరుగుతుంది, ఇంకేం చేయాలా పాపం ఆయన. కానీ నేను ఏంటంటే పర్సనల్ గా తీసుకోలేకపోతాడు. ఇప్పుడు దీని గురించి అనుకుంటే మళ్ళీ ఈయన సినిమా గురించి తీసుకున్నా అనే పేరు వస్తా అని చెప్పి సైలెంట్ ఉన్నాడు. బట్ అలా ఏం లేదు, జ- ఆ, చర్చలు జరుగుతున్నాయి, క్లియర్ అయిపోతుంది.
అంటే ఇంకో ఇప్పుడు ఇంకొక ఇష్యూ జరుగుతుందన్న, ఇప్పుడు రీసెంట్ గా ఒక ఐటమ్ సాంగ్ వచ్చింది సినిమా నుంచి.
అవునవును,
సో ఒక ఫ్రీడమ్ ఫైటర్ గురించి ఒక సినిమా తీసినప్పుడు అది కూడా డిప్యూటీ సీఎం pavankalyan గారి సినిమా తీసినారు. సో అలాంటి సినిమాలో కూడా ఇలాంటి ఒక ఐటమ్ సాంగ్ అవసరం అనే విధంగా కూడా అంటున్నారు. సో దానికి
అంటే ఆల్రెడీ మన కీరవాణి గారు మన స్టేజ్ పైన చెప్పారు, ఒక ఐటమ్ సాంగ్ ఉంది, అది ఆయన దగ్గరుండి చూసి దాంట్లో కొన్ని వర్డ్స్ ని చేంజ్ చేశారు అని చెప్పి. ఏంటంటే ఒక పదవిలో ఉన్నా నేను ఇలాంటివి ఉండకూడదు అని చెప్పి కొన్ని వర్డ్స్ అన్ని తీసేసి రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ గా ఆ, అంటే వల్గర్ గా ఏమి ఉండకుండా చూసుకున్నారని చెప్పారు.
భయ్యా, లిరిక్స్ ఓకే, ఎక్స్పోజింగ్ ఉంది కదా, మరి దాన్ని ఎట్లా తీసేస్తారు? ఆల్రెడీ రిలీజ్ చేసినప్పుడు.
ఇక సా- ఇప్పుడు సాంగ్ అంటే దాన్ని తీసేయడానికి ఏం కాదు కదా, ఐటమ్ సాంగ్ అనేది ప్రతి ఒక్క దాంట్లో ఉంటది, తప్పులేదు. బట్ అది ఆ సిచ్యువేషన్ తగ్గట్టు పెట్టింటారు. అంటే సమ్ అవతల ర- యుద్ధం జరిగే టైంలో అంటే సమ్ అది పౌరాణిక దానికి సంబంధించి కాబట్టి ఏమన్నా దానికి సంబంధించి పెట్టిండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే.